ఈ విశ్వావసునామ సంవత్సర ప్రారంభం నుంచి షష్ఠగ్రహ కూటమి సంవత్సరాది కంటే ముందు ఇరవై తొమ్మిది మార్చి ఏర్పడింది. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశి పైన మీనరాశిలో వచ్చాయి. రవి, చంద్ర, బుధ, శుక్ర, శనైశ్చర, రాహు గ్రహాలు మీనరాశిలో వచ్చిన సందర్భంలో ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం అనేటువంటిది ఏర్పడింది అనే విషయము ప్రత్యక్షంగానే మనం చవి చూసాం.
అవును, చూసాం.
ఇట్లాంటి షష్ఠగ్రహ కూటములు ఏర్పడడం చేత పూర్వం కూడా ప్రకృతిలో అనేక విధమైనటువంటి ఇబ్బందులు వచ్చేసి కొన్ని వైరస్లు సోకి వ్యాధులు ఎక్కువగా వచ్చినటువంటి రోజులు కరోనాది సందర్భంలో కూడా షష్ఠగ్రహ కూటమి ముందుగానే ఏర్పడింది కనుక అది సూచనప్రాయంగా అయింది.
వ్యాధులు.
ఇక్కడ యుద్ధ భయాలు అనేటువంటివి, ప్రకృతి వైపరీత్యాలు, అతివృష్టులు ఎక్కువ అయ్యేటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము కనుక భూకంప భయాలే కాదు, ప్రపంచంలో యుద్ధ భయాలు కూడా కొంచెం ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక మాంద్యం కరగడానికి అవకాశము, ఆర్థిక స్థితులు ప్రపంచ ప్రపంచ ఆర్థిక స్థితిగతులు కూడా హెచ్చు తగ్గులు చాలా ఉండడానికి అవకాశము.